మరి ఈ సమయంలో కొండాపురం ఎంఈఓ సారు ఆనందరావు సార్ గారు మేడం గారిని సార్ గారిని సన్మానిస్తున్నారు. ధన్యవాదాలు. అలాగే మరి పని మీద వెళ్లాల్సిన పరిస్థితిలో సార్ గారు కూడా మేడం గారిని సార్ గారు సన్మానించారు. అలాగే చంద్రశేఖర్ సార్ గారు కూడా అత్యవసర పని మీద వెళ్తున్న సందర్భంలో మరి మేడం గారి సార్ గారిని సన్మానిస్తున్నారు. సార్ ఈ సన్మాన కార్యక్రమం ప్రమోద్ సార్ గారు కూడా మేడం గారిని సార్ గారిని సన్మానిస్తున్నారు. వారికి కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. జరిగింది, క్షమించండి సార్. సార్ గారు మేడం గారిని సార్ గారిని సన్మానిస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. స్టూడెంట్ వెంకటేశ్వర్లు వెంకట్రావు గారు సార్ గారిని గురువు గారిని సన్మానించుకోవాలని మరి అర్జెంట్ పని మీద వెళ్ళాలని వస్తూ ఉన్నారు. వారికి మాత్రమే అవకాశం ఇస్తాం. వాళ్ళ మేనమామ గురించి ఉపన్యాసం ఉంది. దగ్గర మరి విద్యను అభ్యసించినటువంటి శిష్యుడు వెంకట్రావు గారు గురువును సన్మానిస్తున్నాడు. Thank you Venkatrao గారు. గురువు యొక్క రుణాన్ని మీరు తీర్చుకుంటున్నారు. మంచి మొక్కను ఈరోజు వెంకట్రావు గారు గురువును సన్మానించాడు. ధన్యవాదాలు. అలాగే చివరి ప్రసంగం, సమయం అయింది కాబట్టి చివరి ప్రసంగం. ఓకే. గౌరవనీయులు రహిత లక్ష్మీరెడ్డి సార్ గారికి స్వయాన మేనల్లుడు సార్ గారు ఉపన్యసిస్తారు.
పెద్దలు, గౌరవనీయులు, వేదిక కింద ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు, విద్యార్థులు, విద్యార్థినులు, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సో లక్ష్మీరెడ్డి సార్ ముందు మాట్లాడాలంటే అఫ్ కోర్స్ అంటే లక్ష్మీరెడ్డి సార్ నాకు మామగారు అవుతారు. దానికన్నా పక్కన పెడితే ముందు నాకు ఒక గురువు గారు అవుతారు. ఎందుకంటే నేను గంగేటిపాలెంలో పుట్టిన తర్వాత తొలుత విద్యాభ్యాసం అనేది కొన్ని సంవత్సరాలు మాత్రమే గంగేటిపాలెంలో చేశాను. ఆ తర్వాత లక్ష్మీరెడ్డి సార్ నన్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు, అందరికీ తెలిసిందే అది. సో అక్కడి నుంచి స్టార్ట్ చేసి నా జీవితం ఒక నిజమైన మలుపు తిరిగిందని చెప్పాలి. లేకపోతే నేను కూడా ఎక్కడో మేబీ చదువు కూడా ఆపేసుకునేవాడినేమో, నాకు తెలియదు నిజంగా ఎక్కడ ఎక్కడికి వెళ్ళలేదు. ఎందుకంటే ఆ రోజు సార్ నన్ను అక్కడ తీసుకెళ్ళి వాళ్ళ సొంత కొడుకులాగా నన్ను వాళ్ళ కుటుంబంలోనే కాకుండా వాళ్ళ సొంత కొడుకులైనటువంటి ముగ్గురు కొడుకులు ఇంకొక నాలుగు కొడుకు నాలుగు కొడుకులాగా నన్ను చూసి, సారే కాకుండా సంపూర్ణత కానీ అందరూ చూసి నాకు ఒక ఒక మంచి విద్యను అందించారు. ఎందుకంటే ఆ రోజుల్లో మాకు నిజంగా అంత స్తోమత లేదు, మా అమ్మ నన్ను చదివించే అంత స్తోమత అయితే నాకైతే లేదు. తర్వాత మేము ముగ్గురు ఉన్నాము. సో అలాంటి పరిస్థితుల్లో లక్ష్మీనారాయణ సార్ ఏం ఆలోచించకుండా నన్ను తీసుకెళ్ళి నన్ను చదివించి, తర్వాత అక్కడి నుంచి నేను ఎంతో కొంత సార్ నుంచి చాలా నేర్చుకున్నాను. సార్ గురించి చాలా చెప్పారు, ఇప్పుడు మళ్ళీ కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు దాని గురించి అయితే. సో కొమ్మిలో కానీ తర్వాత ఉప్పులూరు కానీ అక్కడ నేను ముందు క్లాసెస్ అంటే class five, class six, class seven వరకు చదివాను. సో అక్కడ నేను ఏదైతే నేర్చుకున్నానో అవే నాకు తర్వాత ఉపయోగపడింది. మా అందరికీ తెలుసు ఇనీషియల్ స్టేజెస్ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటారు. అంటే చదువులో కూడా రకరకాల స్టేజెస్ ఉన్నాయి. ఆ స్టేజెస్లో ముందు స్టేజెస్ ఏదైతే మనకి మంచి ఫౌండేషన్ పడుతుందో దాన్ని బేస్ చేసుకొని మనం ఫర్దర్గా మళ్ళీ డెవలప్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో అలా మా లక్ష్మీనారాయణ సార్ వేసినటువంటి ఆ ఫౌండేషన్ వల్లే నేను ఇంత దూరం వచ్చానని not only నేను నమ్ముతున్నాను, బట్ అది నిజం. ఆ తర్వాత అఫ్ కోర్స్ నా రెండో మేనమామ అయినటువంటి శ్రీరామ సార్ తర్వాత తీసుకెళ్లారు. ఎయిత్ నైన్త్ అక్కడ చదివాను. తర్వాత అక్కడి నుంచి నేను వింజమూరుకు వచ్చాను. సో ఇలా అంటే మామూలుగా పక్కన పెడితే ఒక గురువుగా నేను ఎంతో ఆయన్ని రెస్పెక్ట్ చేస్తాను. ఎందుకంటే ఒక విద్యార్థిగా అక్కడి నుంచి నేర్చుకోవాల్సింది ఎన్నో నేర్చుకున్నాను, కానీ ఎప్పుడు నేను చెప్పలేదు, ఎందుకంటే ఆ మాట ఎప్పుడు ఉంటుంది. సో ఇవాళ చెప్పాలి, ఒకటి రెండు చెప్తాను. సో నేను ఇప్పుడు ఇంతకుముందు సార్ చెప్పినట్టుగా విజయవాడలో నేనున్న ఆఫీస్లో పనిచేసే పనిచేస్తున్నాను డిప్యూటీ అకౌంటెంట్ జనరల్ అని. సో నా కింద సుమారుగా పదకొండు వందల మంది ఇప్పుడు డైరెక్ట్గా రిపోర్ట్ చేస్తారు. సో పదకొండు వందల మంది ఎవ్రీడే కరెక్ట్గా పది పదిహేనుకి నాకు రిజిస్టర్ వస్తుంది. ఆ రిజిస్టర్ ఏంటంటే అటెండెన్స్ రిజిస్టర్ అంటారు. అంటే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఆఫీస్కి నైన్ థర్టీకి రావాల్సి వస్తే అందులో ఎంతమంది నైన్ థర్టీకి వచ్చారు రాలేదని రిజిస్టర్ వస్తుంది. టెన్ ఫిఫ్టీన్ నాకు కరెక్ట్గా వస్తుంది, రాకపోతే ఆ అబ్బాయి వస్తే సస్పెండ్ అవుతాడు. లాస్ట్ నేను జాయిన్ అయ్యి రెండు సంవత్సరాలు అయింది. రెండు సంవత్సరాలు అయితే నేను ఆ రిజిస్టర్ చూస్తే ఇప్పటికీ ఇరవై శాతం కన్నా ఎక్కువ మంది రారు, ఎనభై శాతం మంది టైంకే రారు. తర్వాత వాళ్ళని పిలిచి ఎక్స్ప్లెనేషన్ అడుగుతాం, ఏంటి బాబు ఏం నువ్వు రావట్లేదు టైంకి, ఏమైంది అంటే ఏదో కారణం చెప్తాడు. అదే పర్సన్ సోమవారం మా బాబుకి బాగాలేదని చెప్తాడు. అదే పర్సన్ మళ్ళీ మంగళవారం వచ్చి కూరగాయలు కొనుక్కోవాలని చెప్తాడు. ఒకరోజు కాదు, అదే పర్సన్ సేమ్ అదే రోజు అతను కూడా బోరు కొడుతుంది అలా చెప్తాడు. సో అలా చూసుకుంటే నేను ఏ రోజైనా ఉదయాన్నే ఫోన్ చేసినా కానీ లక్ష్మీనారాయణ సార్ ఎక్కడున్నాడే స్కూల్లో ఉన్నా అంటాడు. సో అంటే టైంకి ఫస్ట్ టైం డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో టైంకి స్కూల్కి పోవడం, తర్వాత టైంకి ఎంతైతే డెడికేటెడ్ టైం స్లాట్ ఎంతైతే ఉంటుందో అక్కడ స్కూల్లో ఉండి సో వాళ్ళకి చెప్పాలి అనే తపన చాలా తక్కువ మంది ఉంటుంది. నేను ఇప్పుడే చెప్పినట్టుగా ఆ రిజిస్టర్లో ఇరవై శాతం కన్నా నేను ఏ ఒక్కరోజు చూడలేదు, ఎనభై శాతం మంది టైంకే రారు అసలు. తర్వాత రెండోది, చాలా మంది చెప్పారు సార్ వాళ్ళంతా అంటే ఎంతో కష్టపడి పైకి వచ్చారు సార్ కూడా అని. తర్వాత అలా కష్టపడి పైకి వచ్చి తర్వాత నలభై సంవత్సరాలు సర్వీస్ చేసి, ఇన్ఫాక్ట్ మా డిపార్ట్మెంట్లో నలభై సంవత్సరాలు చేయడం అంటే ఒలింపిక్ రికార్డ్ అవుతుంది. గవర్నమెంట్ ఎంప్లాయీస్ జనరల్గా ముప్పై సంవత్సరాలు అంటేనే చాలా ఎక్కువ. అలాంటిది నలభై సంవత్సరాలు అంత ఒడిదొడుగుల్లో పని ఒడిదుడుకుల నుంచి వచ్చి తర్వాత ఎక్కడా కూడా అంటే చేయకూడనటువంటి పనులు చేయకుండా ఒక కన్సిస్టెంట్గా ఒక మ్యాన్ ఆఫ్ ఇంటిగ్రిటీ అంటారు సింపుల్ టర్మ్స్లో చెప్పాలంటే. అంటే మనం ఏం చెప్తున్నాము, మనం ఏం మాట్లాడతాము, మనము ఏం అనుసరించామనేది ఎప్పుడు కూడా డిఫరెన్సెస్ ఉండదు. అంత గొప్ప వ్యక్తి ఎప్పుడు కూడా అంటే స్కూల్కి ఏం చేయాలి లేకపోతే పిల్లలకి ఏం చేయాలి అనేది తప్ప ఎప్పుడు కూడా దాని నుంచి మన పర్సనల్గా ఏం బెనిఫిట్ పొందాలని ఎప్పుడు ఆలోచించలేదు. సో సో అది గురువు, అది నేను గురువుగా అంటే మా యాజ్ ఏ అలువుగా కాకుండా గురువుగా నేను చెప్పదలుచుకుంది అదనమాట. తర్వాత ఒక ఇప్పుడే మన చాలా మంది సార్లు చెప్పారు, ఇన్ఫ్యాక్ట్ అంటే టీచింగ్ ప్రొఫెషన్ ఎంత గొప్పది అనేది. ఇన్ఫ్యాక్ట్ మేమేం చేస్తామంటే మాకు ట్రైనింగ్ క్లాసెస్ ఉంటాయి, మా స్టాఫ్కి ట్రైనింగ్ చెప్తా ఉంటాం. ఎందుకంటే కొత్త కొత్త టెక్నాలజీస్ వస్తుంటాయి, తర్వాత కొత్త కొత్తగా కోర్సెస్ వస్తూ ఉంటాయి. సో మేము ఇన్ హౌస్ ట్రైనింగ్ అని చెప్పేసి మా ట్వంటీ పర్సెంట్ ఆఫ్ మా కెరీర్ టైంని మా ఎంప్లాయీస్ని వాళ్ళ స్కిల్స్ పెంచడానికి ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాం. సో దానికి ప్రతిరోజు మేము కొన్నిసార్లు చదువుకోవాల్సి వస్తుంటుంది కూడా. అలాంటిది మన సార్ కూడా మ్యాథ్స్లో ఎంత స్ట్రాంగ్ అనేది నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. సో తర్వాత మ్యాథ్స్ అనేది చాలా ఫౌండేషన్. ప్రతి ఒక్కసారి సెలవులకు వస్తే Lakshmi sir tenth class syllabus అంతా నైన్త్ సెలవులోనే చెప్పేసేవాడు మొత్తం. సో మరి స్కూల్కి వెళ్తే టెన్త్ చెప్తుంటే అదంతా ఆల్రెడీ చదివేసింది, కొత్తదేం కాదు. తర్వాత చెప్పే విధానం కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో అలా అంటే ఒక ఒకసారి చాలా పెద్ద రోజు ఒక ఎంప్లాయీకి అన్ని సంవత్సరాలు పనిచేసిన తర్వాత అతను ఎంతో కొంత అతనికి రావాల్సిన బెనిఫిట్స్ ఆ రోజు వస్తే, ఎందుకంటే వన్స్ అది రిటైర్ అయిన తర్వాత అతనికి రావాలంటే చాలా కష్టం. మేము చూస్తూ ఉంటాం, ఎంతో మంది మా ఆఫీస్కి వచ్చి ఉంటారు. కనీసం లాస్ట్ టూ ఇయర్స్ నేను ఒక వెయ్యి మంది నుంచి పదిహేను వేల మందికి పదిహేను వందల మందికి ఎటువంటి ఏం ఆశించకుండా వాళ్ళకి ప్రాబ్లం ఉంటే చేసినాను. సో నాకు తెలుసు అంటే ఎంత కష్టం అనేది. సో అది ఒకటి తప్ప అదర్వైజ్ నేను ఈ సో ఫైనల్గా సార్ ఆరోగ్యంగా మంచిగా సంతోషంగా ఉండాలని, అలాగే వాళ్ళ ముగ్గురు కొడుకులు కూడా gems, as they said they are gems, nothing like that, nothing less than that. So వాళ్ళు కూడా సంతోషంగా సెటిల్ అవ్వాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.
Retirement, obtaining the age of sixty-two years of my brother. On this occasion, I am grateful. I'm, I am grateful and thankful to all the dignitaries who are on the stage, the headmasters of different uh, high schools, upper primary schools, elementary schools, and other business tycoons, and honorable teachers, my friends, well-wishers, family members for attending this important function, and my best wishes to all the children of this institution or tender plants who attended this function. వాళ్ళకి మనము గురు వందనం చేస్తాం. సదా శివ సమారంభం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరా. మన ఎలిమెంటరీ స్కూల్ నుంచి తల్లిదండ్రులకు కానీ వాళ్ళకి కానీ వీళ్ళకి కానీ ఎప్పుడు ఇది ఉంటే అందరికీ మనం నమస్కారాలు చేయలేం. అయితే మనకు కావాల్సినది చెప్పాం కదా, జ్ఞాన సరస్వతి. ఆ జ్ఞానం లేకపోతే మనం ఏం చేయలేం. యా కుందేందు తుషారకార ధవళాయా శుభ్రవస్త్రాన్విత యా వీణా వరదండ మండిత కరాయా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్ దేవై సదా పూజితాం సామాం పాతు సరస్వతి భగవతి భారతి నిశ్శేషజడ్యాపహ. ఆ తల్లి యొక్క కృపా కటాక్షాలు లేకపోతే మనమంతా ఇక్కడ ఈ స్థితిలో ఉండేవాళ్ళం కాదు. ప్రతి ఒక్కరికి జ్ఞానం అనేది ఇంపార్టెంట్. ఆయన దృష్టి మనం పెట్టుకోవాలి. పంచడం అక్కలకు కానీ చెల్లెలకు కానీ అన్నలకు కానీ గురువు కూడా ఏం పంచలేము విద్య. విద్యని గూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాళికిన్ విద్య యశస్సు భోగకరి విద్య గురుండు విదేశ బంధుడు విద్య విశిష్ట దైవతం విద్యకు సాటితనంబులేదిలన్ విద్యను పాల పూజతంబు విద్య నిరుంగని వాడు మచ్చుడే. ఈ విషయంగా నా పిల్లలు గాని నేర్చుకుంటే వాళ్ళు విద్యలో గొప్పతనాలు అవుతారు. అలాగే టీచర్స్ కూడా ఇది ఎంత గొప్పదో మనకు పిల్లలకి చెప్పాలనుకుంటే ఆ భావన కూడా మనకు కలిగి ఉండాలి. అయితే పిల్లలు కూడా ఎలా ఉండాలి, టీచర్స్ కూడా ఎలా ఉండాలంటే ఎక్కడైతే మనకు పోస్ట్ ఇచ్చారో అక్కడికి అడ్జస్ట్ అయ్యి మనం ఉండాలి. అయితే నేను అప్పటికి ఆయన బీఈడీ లేదు, ఓన్లీ డిగ్రీ మీదే ఉన్నాడు. నేను బొంబాయి వెళ్ళాను, మా బావగారు బాలరెడ్డి గారు ఉంటే అక్కడికి వెళ్ళాను. అక్కడికి ఆరు వందల రూపాయలు పనిచేశాను నేను ఒక సంవత్సరం వాళ్ళ ఇంట్లో ఉండి వాళ్ళ చేతులతో నమస్కరించాలి. చక్కగా నాకు భోజనాలు పెట్టి ఏర్పాటు చేశారు.
ఆ నుంచి వేరే పని ఏదో మళ్ళా వచ్చాను. కానీ మా తమ్ముడు మాత్రం మూడు వందల తొంభై ఎనిమిదికి ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసుకుంటూ ఎక్కడంటే అక్కడ ఉంటూ పూరిల్లోనే ఉంటూ చేసుకుంటూ పిల్లల మీద మంచిగా వచ్చాను. ఇది చివరికి ఏమైందంటే తర్వాత వాళ్ళే ట్రైనింగ్ పంపించారు. ఆయన మళ్ళీ కరస్పాండెన్స్ డిగ్రీ చేశాడు, తర్వాత ఎంఎస్సి మ్యాథ్స్ చేశాడు, తర్వాత నెమ్మదిగా ప్రమోషన్ వచ్చింది. ఇవన్నీ నేను ఎందుకు చెప్తే ఈరోజు మనం మన పిల్లలు ఎందుకంటే బీటెక్ ఎంటెక్ చేస్తే ఎవరైనా ఉద్యోగం పదివేల నేను ఎందుకు చేస్తున్నా, I'm MTech, I'm BTech, I'm E C E, I'm M C అంటారు. దాని భవిష్యత్తు ఏంటో తెలియదు. మనం వాళ్ళు హైదరాబాద్లోనో లేక బెంగళూరులో ఉండి నెలకు పదివేలు ఇరవై వేలు మళ్ళీ పంపించమంటారు. అసలు ఒక్క చదువుకున్న దేనికి మనం పదివేలు ఇస్తే నీ ఖర్చుకు వస్తుంది కదా మన పిల్లలు చారు. మూడు వందల తొంభై ఎనిమిది తోటి ఎన్ని చేశారు? ఐదు సంవత్సరాలు చేశారు. అది ఎవరు అనుకోలేదు. రిటైర్మెంట్కి వచ్చాక ఏం చేశారంటే ఉద్యోగస్తులు ఎవరైతే స్పెషల్ టీచర్గా చేశారో వాళ్ళ సర్వీసును కూడా రెగ్యులర్ చేయమన్నారు. చేయమంటే ఈరోజు ఆయన పెన్షన్కి ఏడు వేల నుంచి తొమ్మిది వేల రూపాయలు ఎక్స్ట్రా వచ్చింది. ఎప్పుడు నలభై సంవత్సరాల తర్వాత. మన పిల్లలకు కూడా చెప్పాలి, ఏ చిన్న అవకాశం వచ్చినా వాడుకోవాలి, ఆ ఆపర్చునిటీ వాడుకొని పై పోస్టులు పోవాలి. ఇది అందరూ నేర్చుకోవాలి. తర్వాత ఇంకొకటి ఉందండి, ఈ కాలం పిల్లలకి అన్ని ఫెసిలిటీస్ ఇచ్చారు. మేము చదివేటప్పుడు మా బావగారు వాళ్ళు ఉన్నారు, బాలిరెడ్డి గారు, కొండారెడ్డి గారు వీళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎక్కడ చదివారంటే ఒక హాస్టల్లో చదువుకున్నారు, చాకలకొండ హాస్టల్లో చదివారు. గోధుమ రవ్వ, ఆ గోధుమ రవ్వలో ఫారిన్ చూస్తే మజ్జిగేసుకుంటే పురుగులు వస్తాయని సాంబార్ వేసుకుని తినేవాళ్ళు. ఈరోజు ముప్పై అయితే మధ్యాహ్నానికి మీరు యాభై ఎనిమిది సంవత్సరాలు వెళ్ళిపోమని చెప్పేశాడు, ఆర్డర్ పెట్టేశారు. మిగతా వాళ్ళందరూ డిపార్ట్మెంట్ రెసిడెన్షియల్ స్కూల్స్కి లేదు. వెంటనే హైదరాబాద్కి వెళ్ళి హైకోర్టులో అప్రూవ్ చేసినాం, గవర్నమెంట్ పట్టించుకోలే. తర్వాత మేము సుప్రీంకోర్టుకి వెళ్ళాం. సుప్రీంకోర్టుకి వెళితే కూడా వాళ్ళు కన్సిడర్ చేయమని గవర్నమెంట్ చేయలే. తర్వాత కంటెంప్ట్ ఆఫ్ కోర్టు చేసాం సుప్రీంకోర్టులో. అప్పుడు మనకి అరవై సంవత్సరాలు ఇచ్చారు. మా ఆర్డర్ని బేస్ చేసుకుని సుమారు రెండు వందల ఇన్స్టిట్యూషన్స్, కార్పొరేషన్స్ కానీ బ్యాంక్స్ కానీ ఏమైనా సరే మా ఆర్డర్ బేస్ చేసుకుని వాళ్ళందరూ అరవై సంవత్సరాలు చూసుకున్నారు. అలాంటి ఇబ్బంది లేకుండా మా తమ్ముడికి అంటే అరవై రెండు వాళ్ళు ఇచ్చారు. ఇంకో రెండు సంవత్సరాలు తిరిగి ఇచ్చారు. రెండు సంవత్సరాలు మనకి ఎందుకు ఇస్తారంటే అప్పుడు ఎక్కువగా జీతం వచ్చేది మనం రిటైర్మెంట్ ఎప్పుడు వస్తుంది. ఆ సుమారు పది పదిహేను లక్షలు మనకు అదనంగా వచ్చినట్టే లెక్క. అదంతా కూడా మనం ఏమనుకోవాలి, గాడ్ గ్రేస్ అనుకోవాలి, భగవంతుడు మనకి ఇచ్చినటువంటిది అనుకోవాలి.
తులతూగుతు సాగవయ్య కలకాలం, తులతూగుతు సాగవయ్య కలకాలం, ముందు రోజులంత మీకు మధుమాసం, ముందు రోజులంతా మీకు మధుమాసం, మరెందు కొరత లేనిది మీ సంసారం. అంకినపల్లి ఆచార్య అభివందనం, శ్రీ లక్ష్మీరెడ్డి గురువర్య సుస్వాగతం. మాతృవారి పాలెములో మీ మొదటి కార్యస్థానం, మనసు పెట్టి బోధించి ఉప్పులూరు, అదే ఊపుతో కదిలిరి ఉప్పులూరు. కొండ కొండాపురాణ చూపిరి మీ జోరు, ఉద్యోగన్నతిలో చేరిరి మీరు ఆచార్య అభివందనం, లక్ష్మీరెడ్డి గురువర్య సుస్వాగతం. తదుపరి మారిరి జలదంకికి అంకినపల్లి ఆచార్య అభివందనం, లక్ష్మీరెడ్డి గురువర్య సుస్వాగతం. కడన చేరితిరి కాటపల్లెలోన మడమదిప్పని మనిషిగా, మడమదిప్పని మనిషిగా అందరి మదిలోన అంకినపల్లి ఆచార్య అభివందనం, లక్ష్మీరెడ్డి గురువర్య మతల మధురం. మీ విరమణ జీవితం సాగే చైత్ర రథం, విశ్రాంతితో గడపవయ్యా విలువల సౌదం, విశ్రాంతితో గడపవయ్యా విలువల సౌదం. అంకినపల్లి ఆచార్య అభివందనం, లక్ష్మీరెడ్డి గురువర్య సుస్వాగతం. తెలుగు పండిత్ గారిని సన్మానిస్తున్నారు. వారి శ్రేయోభిలాషులు, మిత్రులు, బంధువులు పూలమాలతో సత్కరిస్తూ ఉన్నారు. కలిగిరి బృందం. తిరుపతి సార్ గారు సార్ గారిని మేడం గారిని సన్మానిస్తూ ఉన్నారు. విజయ్ కుమార్ మేడం గారు తిరుపతి సార్ గారు సార్ గారిని సన్మానిస్తున్నారు. చైర్మన్ అలాగే high school committee chairman Gangaraju గారు గంగరాజు గారు సార్ గారు బంధువులు సార్ గారిని సన్మానిస్తూ ఉన్నారు. గ్రూప్ ఫోటో ఆ ఫోటో తీయండి సార్. బంధువులు సార్ రావు గారు.
అలాగే కాటపల్లి స్టాఫ్ కూడా రెడీగా. ఫోటో ఫోటో సమీపాడు గ్రామ నివాసి Katepalli high school vice chairman గారు సార్ గారిని మేడం గారిని సన్మానిస్తున్నారు శాలువాతో. అలాగే సార్ గారి యొక్క బంధువులు సార్ గారిని సన్మానిస్తూ ఉన్నారు.
వెళ్ళిపోతారా మీరు మళ్ళీ?
సార్ గారిని సన్మానిస్తూ ఉన్నారు. సార్ గారిని బట్టలతో వారిని సన్మానిస్తూ ఉన్నారు. వారికి ధన్యవాదాలు. మరి యొక్క బంధువులు, శ్రేయోభిలాషులు, రక్త సంబంధులు సార్ గారిని పూలమాలతో సత్కరిస్తూ ఉన్నారు.
చదువుకోవడం ఎందుకంట?
సార్ని సన్మానించిన వారందరూ కూడా భోజనం తిని వెళ్ళాలని సార్ వారి తరఫున తెలియపరుస్తూ ఉన్నాను. లక్షల బంధువులు సార్ గారిని సత్కరిస్తున్నారు. Photo photo
organise ఇది చూడు, సరిపోయా.
వన్ బై వన్ కొద్ది కొద్దిగా నెమ్మదిగా రండి. సార్తో ఫోటో దిగాలంటే కొద్దిగా
సార్ అసలు ఎందుకు సార్ ఇక్కడ పెడితే పోయేదానికి ఏముంది? ఈ దిగే వాళ్ళకి ఇబ్బంది సార్.
ఆడొస్తే.
గ్రూప్ ఫోటో సార్ గారిని సన్మానిస్తూ ఉన్నారు.
లైన్లో అక్కడ ఉంది భారీ ఎత్తున.
Girls high school head master incharge Venkateswarlu sir గారు సార్ గారిని, అలాగే జయరామరెడ్డి సార్ గారు వాళ్ళ సార్ గారికి బంధువు తమ్ముడు సార్ గారిని శాలువాతో సన్మానిస్తూ ఉన్నారు. Thank you sir.
ఎవరికి తీయాలని అర్థం కాదు. ఏమి తీసేది సార్? ఎవరికి తీసేది ఫోటో?
అలాగే కలిగిరి నుంచి నోటి శ్రీనివాసరెడ్డి గారు ప్రముఖ రాజకీయ నాయకులు సార్ గారిని వారి కుటుంబాన్ని సన్మానిస్తూ ఉన్నారు. ధన్యవాదాలు సార్. అలాగే నోటి సుబ్బారావు గారు ఎల్ఐసి వ్యాపారవేత్త సార్ గారిని సన్మానిస్తున్నారు. అలాగే ఆ నోటి సుబ్బారెడ్డి గారు సార్ గారి కుటుంబాన్ని సన్మానిస్తున్నారు. సార్ని అభిమానించి కలిగిరి నుంచి ఉన్నారు.
అలాగే వివేకానంద విద్యా సంస్థల అధినేత గోపాలని సార్ గారు మేడం గారిని సార్ గారిని శాలువాతో సత్కరిస్తూ ఉన్నారు. అలాగే కాటేపల్లి గ్రామ సర్పంచ్ రమణేష్, thank you sir.